Thanks for joining అండి. సో ఇప్పుడు మనం గుమ్మడికాయ పప్పు చేసుకుందాము. ఇది త్వరగా అయిపోతుంది. జస్ట్ పెసరపప్పు నానబెట్టుకోవాలి. గుమ్మడికాయ అంటే ఎల్లో గుమ్మడికాయని కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కేదారేశ్వర నోము కార్తీక మాసంలో ఎక్కువ చేస్తారు. సో ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది అండ్ చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత సింపుల్గా ఉన్నా కూడా రెసిపీ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ కేదారేశ్వర నోము చేసుకున్నామంటే ఉల్లిపాయలు వేయకండి, లేదంటే హ్యాపీగా ఉల్లిపాయలు వేసుకోండి. జస్ట్ రెండు మూడు వేస్తున్నాను, త్వరగా అయిపోతుంది. నేను నెయ్యి వేసాను, నూనె వేయలేదు, పిల్లలు తింటారని. అండ్ then గుమ్మడికాయ వేసేస్తాను. దీనిలో కొంచెం జీలకర్ర ఆవాలు పొడి వేసుకుంటాను. ఇది ఒకసారి నేను కేదారేశ్వర నోము చేస్తారు కదా, అసలు ఫస్ట్ టైం గుమ్మడికాయ తినడం అదే ఫస్ట్ టైం అనుకోవచ్చు. కేదారేశ్వర నోము చేస్తారు కదా, సో అక్కడ తిన్నాను, చాలా అంటే చాలా నచ్చింది. ఇంత సింపుల్గా ఎంత బాగుంటుందా అనిపించింది. ఇంట్లో చేస్తే కూడా అలాగే అయింది. అప్పటి నుంచి ఇంకా మ్యాక్సిమం ఎప్పుడు వీలైతే అప్పుడు చేయడానికి ట్రై చేస్తాము. అండ్ చాలా హెల్దీ కూడా, మంచి బ్రెయిన్ డెవలప్మెంట్కి గుమ్మడికాయ చాలా అంటే చాలా మంచిది. పిల్లలు ఉన్న వారైతే ఖచ్చితంగా ఆఫ్ చేసుకోండి. ఎంత హ్యాపీగా కలర్ఫుల్గా పెయింటింగ్ రెడీ అయిపోయిందో, ఎంత టైం కూడా పట్టదండి. కుక్కర్లో వేసుకొని త్వరగా అయిపోతుంది. పప్పు వేస్తున్నాను, జస్ట్ మిక్స్ చేసుకోండి. అది ఒక ఒక టూ మినిట్స్ అయింది కదా, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయిపోయింది టైము. మంచిగా కలుపుకుందాం. ఇందులో పెసరపప్పు వేద్దాం. కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు అండి. ఇది హార్డ్లీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నేను లైవ్లో చేస్తున్నాను చూడండి, నాది గ్యారంటీ. ఫైవ్ మినిట్స్లో అంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అన్ని రెడీగా ఇలా పెట్టుకుంటే ఎక్కువ పో మీకు ఆప్షన్ కటింగ్ ఆప్షన్స్ కూడా ఏం లేవు. ఒకవేళ నోముకు అయితే ఉల్లగడ్డ వేసుకోవచ్చు, లేదంటే వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. కేదారేశ్వర నోముకి ఎక్కువ చేస్తారండి ఇది. లేదు నార్మల్గా ఇంట్లో చేసుకోవాలనుకుంటే మీరు వెల్లిపాయలు వేసుకో వెల్లిపాయ వెల్లిపాయలు వేసుకోండి. నోముకైతే వెల్లిపాయలు వేసుకోకండి. సో ఇది క్విక్ అయిపోతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ రెసిపీ అండి. గుమ్మడికాయ తింటే చాలా మంచిది బ్రెయిన్ డెవలప్మెంట్కి. చాలా మంది బ్రాహ్మిన్స్ అయితే మ్యాక్సిమం వాళ్ళ లిస్ట్లో ఈ వెజిటబుల్ ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు కూడా మీ లైఫ్ స్టైల్లో గుమ్మడికాయని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చితేనే, ఫోర్స్ అయితే ఏం లేదండి. సో this is how జస్ట్ దీంట్లో నేను ఉప్పు కారం వేసుకుంటాను. ఇది కొంచెం తీయగా ఉంటుంది గుమ్మడికాయ. కొంచెం మేనేజ్ చేయడానికి నేను ఎండుమిరపకాయలు వేసాను, వెల్లుల్లి వేసాను, కొంచెం ఉప్పు వేసేస్తాను, కారం వేస్తాను, మూత పెట్టేస్తాను, అంతే, ఇంకేం లేదు. So three forty two but still still five మినిట్స్లో అయిపోతుందంటే అయిపోతుంది, పక్కాగా అయిపోతుంది. కారం వేగాలి, ఇది కొంచెం ఉప్పు వేసుకుంటాను. Salt. Yeah, here you go. So అయిపోయింది ఇంకా. ఓకే, సో ఇప్పుడు నేను జస్ట్ మూత పెట్టేసుకోవడం. మీరు లాస్ట్లో అయినా ఉప్పు వేసుకోవచ్చు, ముందైనా ఉప్పు వేసుకోవచ్చు. పెసరపప్పు చాలా త్వరగా కుక్ అయిపోతుంది. సో అయిపోయిందండి. ఇంక ఇది ఉడకడమే. సో కుక్కర్లో పెడితే వన్ మినిట్లో ఉడికిపోతుంది. మీ కుక్కర్లో ఒక టూ మినిట్స్ ఎక్స్ట్రా పట్టచ్చు, ఎందుకంటే విజిల్ కోసం. దీనికి టూ కరెక్ట్గా టూ విజిల్స్ సరిపోతాయండి. ఎందుకంటే పెసరపప్పు కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. సో అయిపోయింది, అంతే అండి మీరు చేయాల్సిన పని. సో ఎంత సింపుల్గా అయిపోయింది. మీరు ఒక్క టైం మీ సైడ్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేశారంటే పప్పు అయిపోతుంది. అది ఉడుకుతుంది కాబట్టి మీరు హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇంత సింపుల్ రెసిపీని మీరు కూడా ఇంక్లూడ్ చేసేసుకోండి మీ మెన్యూ బార్లోకి. Then దీని మూత కోసం లేదు, మొత్తం కుక్కర్ మూత. నేను మైక్ పెట్టుకోకుండా మాట్లాడేస్తున్నాను అప్పటి నుంచి. Hope you're able to hear me, not sure. So thanks for joining అండి. సో ఇది ఉడకాలి, ఉడకలే అనుకుంటాను. ఇక్కడ పెడితే ఎందుకు దొరకదు. సో సింపుల్గా పోపు వేసేసుకొని గుమ్మడికాయ ఇంకా పెసరపప్పు వేసాను. టేస్ట్ అయితే ఖచ్చితంగా బాగుంటుంది. కేదారేశ్వర నోము నోముకి వెళ్ళిన వాళ్ళు చాలామందికి ఇది ఐడియా ఉండి ఉంటుందండి. సో Yeah, just మూత పెట్టుకుంటున్నాను. దీన్ని ఒక్క నిమిషం హ్యాపీగా కుక్ చేసుకున్నామంటే అయిపోతుంది. ఇంకా ఇందులో అయితే వన్ మినిట్ కంటే తక్కువ టైం పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. అది రిలీజ్ అవ్వడానికి టైం పడుతుంది కావచ్చు, కానీ ఇలా అయితే హ్యాపీగా సేవ్ అయిపోతుంది టైం కూడా. ఇక్కడ చూడండి ఇండికేటర్ ఉంటుంది. ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఏం ఇండికేటర్ రాలేదు, బట్ ప్రాపర్గా లాక్ చేసుకున్నాము. లాక్ చేసుకున్నాం అంటే ఇది హీట్ అయినప్పుడు మనకి రెడ్ రెడ్ కలర్ ఇండికేటర్ కనిపిస్తుంది. So by then you can understand it is cooking. Okay, so ఇంత సింపుల్ రెసిపీ హడావుడిగున్నప్పుడు చేసేయండి. నేను కూడా ఇప్పుడు చాలా హడావుడిగా ఉన్నాను, సో అందుకే ఇది చేస్తున్నాను. So hope you like it. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. లైక్ మీకు ఇడ్లీ సాంబార్ చేసుకున్నప్పుడు ఇడ్లీలోకి సాంబార్ కావాలంటే ఖచ్చితంగా గుమ్మడికాయ యాడ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుందండి. So hi Anitha, hi hi, thanks for joining. Hope you have subscribe to my channel. Yeah, hi Anitha, thanks. Oh great, thank you, thank you. So గుమ్మడికాయ is the best option to opt it. So I've just added some ghee. You can add oil as well, just mustard seeds and then jeera and then garlic and then red chilies and then pumpkin, yellow pumpkin, and then moong dal, and then mixed it well. And then once it is done, I have added salt and chili powder and then mixed it well and added some water to get it boiled into the pressure cooker. So it is very నేనా అండి నిజాంపేట నుంచి లైవ్ చేస్తున్నాను. It is from Hyderabad. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారండి? Let me know in the comment box what's your menu today at home. Thank you అండి. But it is not mine, <laughs> God gift అంతే కదా. Thank you, thank you. Oh Maharashtra, you know Marathi? Marathi అయితే క్యా? Anitha, do I know you? మరా మహారాష్ట్ర ఏ ఊరు అక్క మనది? మన వరంగల్ అమ్మ. మహారాష్ట్ర అంటే I have been to Worli, Lalbaug, Sion, Bhiwandi, ఇంకా కుర్లా, తానే, సో అట్లా Anantapur, Rayalaseema. So almost all Andhra చాలా ప్లేసెస్కి వెళ్ళాము. వైజాగ్కి వెళ్ళాము, అండ్ then Mangalagiri, Polavaram, Mylavaram. మంగళగిరికి వెళ్ళలేదు, మైలవరంకి వెళ్ళాం, పోలవరంకి వెళ్ళాం, విజయవాడకి వెళ్ళాం, ఇంకా ఇంకేంటి నెల్లూరుకి వెళ్ళాం రీసెంట్గా. అండ్ నెక్స్ట్ ఈ ట్వంటీ ఫిఫ్త్కి శ్రీకాకుళం వెళ్తున్నాం. You know me, oh great. అయితే మా అనితత్తమ్మ అయితే అయి ఉంటుంది. Hope I'm correct. Face face చూపించడానికి అయితే ఏం ప్రాబ్లం లేదు, but I'm not sure. Yes, ఇది ఏఎంసీ కుక్వేర్ అండి. I'm not sure if you are from Sion, I might know you. మీరు సాయన్ నుంచి అయితే నేను మీకు తెలిసి ఉంటాను, లేదు అంటే తెలీదు. మాది వరంగల్ అండి. మాకు అనితత్తమ్మ అని ఉన్నారు సాయన్ నుంచి, బాంబే మహారాష్ట్రలో. సో అలా అయితే నేను మీకు తెలిసి ఉంటాను, లేదు మీరు వేరే వాళ్ళంటే నాకు తెలీదు. I think I can show my face. Yeah, cost అయితే చాలా ఎక్కువ అండి. అయితే మేజర్గా నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే లైక్ నా ఇష్యూ చెప్తాను. యాక్చువల్గా చాలా ఎక్కువ కాస్ట్ తీసుకోవచ్చా అంటే వెంటనే నేనైతే తీసుకోవద్దనే చెప్తాను. బట్ ఏంటంటే లైక్ మేజర్గా నేను తీసుకున్న సమయం సందర్భం రెండు చెప్తాను. యాక్చువల్గా నేను క్యారింగ్ ఉన్నప్పుడు, అంటే సెకండ్ బేబీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏఎంసీ వాళ్ళది వెళ్ళాను. అయితే చాలా వీడియోస్ చూసాను, లైక్ అలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వాడతారని, అండ్ చాలా హెల్దీ ఆయిల్ లెస్ వాడుకోవచ్చు అని. నేను చాలా మటుకు ఆయిల్ లెస్ ఇంట్లోనే నార్మల్ బౌల్స్ తోటి కుక్ చేస్తాను. సో ఎందుకంటే అంతే కదండి, హెల్త్ వైజ్గా కొంచెం ఫ్యామిలీ కోసం కొంచెం కన్సర్న్ అయి ఉంటే ఖచ్చితంగా పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి ఆయిల్ లెస్ వాడుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో నేను ఆయిల్ లెస్ వాడడానికి మేజర్గా నేను స్టార్ట్ చేసింది ఏంటంటే ఏమంటారు నెయ్యి ఉంటుంది కదా, ఫస్ట్ కుకింగ్లో ఆయిల్ యూజ్ చేస్తాం, అది అవాయిడ్ చేయలేకపోతాం, మనకు ఒక అలవాటు ఉంటుంది కదా. సో దాన్ని తక్కువ చేయడానికి నేను ఏం చేశానంటే ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కంబైన్ చేసి వా వాడతాను. అండ్ కొన్ని వాటికి మ్యాక్సిమం అసలు పోపు అవాయిడ్ చేస్తాను. అంటే ఇడ్లీ దోశ ఉంటుంది కదా, దానికి పోపు అవాయిడ్ చేస్తాను. అవాయిడ్ చేస్తే కొంచెం నూనె తగ్గుతుంది అలా. అండ్ ఫ్లేవర్ టేస్ట్ సేమ్ ఉంటుంది భయ్యా, సో దానికి పెద్ద ప్రాబ్లం ఏముండదు. అలవాటు లేక లేకపోతే అలవాటులో ఉండి అలా ఉంటుంది. సో అందుకనే నేను మ్యాక్సిమం ఏం చేస్తానంటే ఇడ్లీలోకి చట్నీలోకి పప్పులోకి మ్యాక్సిమం పోపు అవాయిడ్ చేస్తాను. సెకండ్ థింగ్ ఏం చేస్తానంటే లైక్ ఈ ఆ టైంలో ఇది చూశాను, అరే ఏఎంసీ కుక్వేర్ అంటే ఎట్లా మనము డెలివరీ తర్వాత కొంచెం డైట్ ఫాలో అవ్వాలి కదా సిక్స్ మంత్స్, అప్పుడు ఇది మంచి యూజ్ అవుతుందని అనుకున్నాము. సో దానికి వెళ్తే అక్కడ మంచి అనిపించింది, కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది, I agree, చాలా ఎక్కువ అనిపించింది. బట్ నేనున్న హెల్త్ రిక్వైర్మెంట్కి ఎట్లాగో నేను like I have to depend on tablets కదా, దాని బదులు ఇది బెటర్ కదా అనిపించింది. We will spend lot of money on hospitals. So అలాంటి కండిషన్లో ఇది ఆప్షన్ బెటరే కదా, at least I will have some things. And మళ్ళీ నాది చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది, బిజీ షెడ్యూల్ నేను పెట్టుకున్నానో అది అలా అయిపోతుందో తెలియదు కానీ మ్యాక్సిమం బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఆల్మోస్ట్ అలా I work around the clock, like around the clock in sense my daily schedule, like office timings వచ్చేసి మ్యాక్సిమం ఇంకా అది చెప్పొద్దు, బట్ మ్యాక్సిమం టెన్ కల్లా ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోతున్నాయి, నా వర్క్ అనేది అవుతుంది. సో అలా ప్లాన్ చేసుకుంటాను. సో అలాంటి కండిషన్లో మంచి కుక్వేర్ అనుకుంటే ఇది త్వరగా టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది, వన్ మినిట్లో పప్పు కుక్ అయిపోతుంది అని అనుకుంటే I thought this is the best option. So అందుకే అప్పుడు తీసుకున్నాను. కాస్ట్ చాలా ఎక్కువ భయ్యా, ఫిఫ్టీ థౌజండ్ వరకు. ఇది ఇదొకటి, ఇది అంటే ఇది ఏఎంసీ కుక్వేర్, దీనికి ఇంకో లిడ్ అండ్ ఇది ఒక బౌల్ అండ్ ఒక నవజీనో వచ్చింది. యాక్చువల్గా నవజీనో స్కిప్ చేయొచ్చు మీరు కావాలనుకుంటే, ఇది మాత్రం తీసుకోండి, ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇదే దీనివల్ల ఏంటంటే పప్పు ఏదైనా బిర్యానీ అయినా ఏదైనా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు, టైం చాలా సేవ్ అవుతుంది, కాస్ట్ ఎక్కువనే అండి. సో అవన్నీ కాస్ట్ విషయం చూసుకొని కొంచెం మీరు కొనాలా వద్దా అనేది ఒకటి ఆలోచించుకోండి. బట్ కాస్ట్ విషయంలోకి వస్తే ఎవ్వరు అంత బెటర్ భయ్యా. బట్ ఏంటంటే నాకు అనిపించింది, నేను వాడుతున్న ఏ చిన్న బౌలు అది మంచిదైనా అల్యూమినియందైనా బాగాలేకున్నా అది ఇరిగినా చినిగి అదేంటి ఇరిగిపోయినా కూడా ఖచ్చితంగా అది పాడేయబుద్ధి అవ్వట్లేదు. అలాంటిది అది తెచ్చుకునేది ఏదో మంచి కాస్ట్లియస్గా నీట్గా ఉండేది తీసుకుంటే అయిపోతుంది కదా అని నేను డేర్ చేసి ఇది తీసుకున్నాను. కానీ నాకైతే చాలా worth it, like okay money పెట్టాను బట్ నేనైతే యూటిలైజ్ చేసుకోవడం అయితే దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటున్నాను అనిపించింది. ఎందుకంటే ఇండస్ వ్యాలీలో కూడా ఈ స్టీల్ ఆప్షన్స్ ఉన్నాయండి, కాకపోతే కుకింగ్ టైం అనేది సేవ్ అవ్వదు. బట్ ఇందులో కుకింగ్ టైం చాలా సేవ్ అయిపోతుంది. ఇది ఆల్మోస్ట్ అలా అయిపోయింది కూడా చూడండి, ఇలా మీరు కావాలంటే టైం ఇది ఏంటంటే వన్ మినిట్లో అయిపోయింది కదా, నేను ఇప్పుడు ఆఫ్ చేసేస్తాను. అంటే వన్ మినిట్లో నా గ్యాస్ వన్ మినిట్ వరకే నా గ్యాస్ యూటిలైజ్ చేస్తాను. తర్వాత నేను ఆఫ్ చేశాక దీంట్లో ఆ ప్రెషర్ అంతా ఆటోమేటిక్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అది ప్రెషర్ తీసుకొని కుక్ చేసుకుంటుంది అన్నట్టు. సో దానికి టైం ఇవ్వాలి. సో గ్యా ఎనర్జీ అనేది సేవ్ అవుతుంది, plus at the same time ప్రాపర్గా కుక్ అవుతుంది. అండ్ ఈ స్టీల్ మెటీరియల్ అంటే వాళ్ళు ఏం చెప్పారంటే లైక్ సర్జికల్ మెటీరియల్ అని చెప్పారు, అండ్ పేటెంట్ ఉందని చెప్పారు. అలాంటిది ఏముండదు. High pressure cooking not good అది కాదు, ప్రెషర్ ఉండడం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఫ్లేమ్ పెట్టినా ప్రెషర్ తోటేగా కుక్ అయ్యే కుక్ అయ్యేది. సో నేను ఫ్లేమ్ పెట్టకుండా అదే ప్రెషర్ యూటిలైజ్ చేసుకొని అది కుక్ అవుతుంది. సో అండ్ not good అంటారు కదా, అంటే అసలు ప్రెషర్ కుక్కర్ వాడడమే గుడ్ కాదు ఫస్ట్ నన్ను అడిగితే. సో మనం కట్టెల పొయ్యి పెట్టి అది చేస్తామంటే అస్సలు హైలీ ఇంపాసిబుల్. ఒక మ్యాస్టిక్స్ వెలిగించడానికి కూడా భయపడుతున్నాం ఈ రోజుల్లో. సో మ్యాస్టిక్ వెలిగించడానికి కూడా చాలా భయపడుతున్నాం పిల్లలతోటి. అలాంటిది we can handle all those stuff. So అలాంటి కండిషన్లో ఇది మంచి ఆప్షన్ అనిపించింది. బట్ I ఏమంటే నేను గట్టిగా చెప్పను ఇదే తీసుకుంటారా భయ్యా అని అయితే చెప్పను, because first financial thing is worth it కాదా ఖచ్చితంగా చూసుకోవాలి. ఇది చూసుకుంటే నాకు ఎంతనో కాస్ట్ ఇప్పుడు గుర్తులేదు, బట్ మొత్తం రెండు నవజీనో ప్లస్ ఇది రెండు కలిపి ఫిఫ్టీ థౌజండ్ పడిందండి నాకు. కాస్ట్ ఎక్కువనా అంటే ఆ టైంలో నాకు అనిపించింది హెల్తీ ఉండడం ఇంపార్టెంట్ అది అని. చాలా మటుకు మా పిల్లలకి, అంటే మా బాబు టూ ఇయర్స్ ఇప్పుడు, ఈ రోజుతోటి two years. So almost all అన్ని కుకింగ్ అన్నీ కూడా త్వరగా బాయిల్ అయ్యేటట్టు హ్యాపీగా యూజ్ చేశాను. సో నాకైతే మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అని అనిపించింది. బట్ అది మీ రిక్వైర్మెంట్ బట్టి హెల్ప్ హెల్ప్ఫుల్ అవుతుందా లేదా చూసుకోండి. అండ్ వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇది చాలా మంచి ఆప్షన్, ఎందుకంటే టైమ్స్ తక్కువ ఉంటుంది కదా భయ్యా, అంతా మనము ఇవ్వలేకపోతాము, అన్నీ అయిపోవాలి ఒకటేసారి అయిపోవాలన్న ఫీలింగ్లో ఉంటే ఖచ్చితంగా ఇది మంచి ఆప్షన్ అనే చెప్పొచ్చు. సో అండ్ ఇంకోటి దీంట్లో ఆటోమేటిక్ కుకింగ్ కూడా ఉంటుందండి. దానికి నాకు ఇంకోటి అది వచ్చింది, దాన్ని నేను ఏం చేసా, దాన్ని నేను వాడట్లేదు. బట్ you can నవజీనతో ఆటోమేటిక్ cooking కూడా చేయొచ్చు. బట్ నేను ఇంకా అది స్టార్ట్ స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే ఎందుకని ఏం ఆప్షన్ లేదు, బట్ ఎందుకు చేయలేదు, చేస్తాను అది కూడా. అండ్ దాంతో నాకు బేకింగ్ చేసుకోవచ్చు, గ్రిల్లింగ్ చేసుకోవచ్చు, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి దానిలో. ఇన్ బేసిక్గా నేను ఇది ఉన్నా లేకపోయినా, ఓవెన్ ఉన్నా లేకపోయినా కూడా నేను కుక్ చేయగలుగుతాను. అది కూడా మీకు కావాలంటే చూపిస్తాను. అందుకే పిజ్జా లాస్ట్ టైం చేసినప్పుడు కూడా నేను టూ ఆప్షన్స్ చూపించాను, ఎందుకంటే ఇంటెన్షన్ is to cook. ఇప్పుడు నేను కుక్ చేశాను అనుకోండి, ఒకవేళ మీరు నేను చేసింది తిన్నా కూడా ఒక్కరోజు నచ్చుతుంది, రెండు రెండు రోజులు నచ్చుతాయి, వారం రోజులు నచ్చుతుంది. నేను చాలా టేస్టీగా వండినా కూడా వారం రోజులు నచ్చుతుంది కావచ్చు భయ్య.
నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు ఉప్పు కారం సరిగ్గా వేయకున్నా కూడా వాళ్ళు చేసింది నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళు మీతో మీకు ఎంతో ఇష్టంగా చేస్తారు. That is a positive vibes that they provide to you while cooking for you. So అందుకనే మీరు ఇంట్లో చేసిన వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు చేసిన వాళ్ళ ఫుడ్డే చాలా నచ్చుతుంది. అది బేసిక్. అందుకనే నేను నేర్పిస్తున్నాను. ఎందుకు అంటే లైక్ నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటంటే మీరు ఇలా నేర్చుకొని మీరు ఇంట్లో మీరు మీ వాళ్ళకి కుక్ చేశారనుకోండి, ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. And that is a positive blessing that you can give to your family. So that is what. So మీరు నేర్చుకొని మీరు చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. So that is what. So మీరు నాకంటే చాలా బాగా చేస్తారని అనుకుంటున్నాను, చేస్తారు కూడా. ఎందుకంటే it's not about ఎక్కువ వేసారా తక్కువ వేసారా, ఇది చేశారా అది చేశారా కాదు, కుక్ చేయడం అనేది important. Because you are spending some time to your family and giving them, that is the good biggest blessing that you can give to your family. So అదొక్కటండి, that is what my intention is. So మీరు ఎంత రెస్టారెంట్లో తిన్నా కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళాక మీరు హ్యాపీగా ఒక ముద్ద తిన్నా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. So I hope many one many of them will connect to connect to that. So అదండి, ఇది అయిపోయి ఉంటుంది. Just let me remove this. కాకపోతే అస్సలు వీలు అవ్వకపోతే స్టీల్ కుక్కర్స్ తీసుకోండి, అల్యూమినియం అయితే అవాయిడ్ చేయండి అని అయితే ఖచ్చితంగా గట్టిగా చెప్తాను. మీరు తీసుకోగలిగితే బడ్జెట్ ఉన్నా లేకపోయినా స్టీల్ కుక్కర్సే తీసుకోండి. అదేమంత కాస్ట్లీ ఏం కాదండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వచ్చేస్తాయి స్టీల్ కుక్కర్స్. మంచిగా నేను చూపించిన కుక్కర్ ఇలాంటిది ప్రెస్టేజ్ది ఇలా ఉంటే మాత్రం మీకు స్పిల్ అవ్వకుండా నీట్గా counter top, kitchen counter top నీట్గా ఉంటుంది. అది ట్రై చేయండి. ఇది ఏఎంసీ వాళ్ళ కుక్వేర్ అండి. మీకు దాని గురించి డీటెయిల్స్ కావాలంటే మీరు nine six zero three zero six two zero four ఎయిట్కి కాల్ చేయొచ్చు, నేను డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను స్పెసిఫిక్గా. బట్ కాస్ట్లీ అండి, మీకు నచ్చితేనే తీసుకోండి. If you are affording that you can take it, otherwise you can skip it. But మంచి హెల్దీ వైజ్గా పోవాలనుకుంటే ఇది మంచి ఆప్షన్ అండి కుక్కర్స్లో అయితే. సో కార్తీక మాసంలో ఇది చాలామంది ఏమంటారు కేదారేశ్వర నోముకి చేస్తారండి, ఎల్లిపాయలు లేకుండా. జస్ట్ ఈ నేను చేసిన ప్రాసెసే, బట్ జస్ట్ ఎల్లిపాయలు ఒకటే స్కిప్ చేస్తారు. సో మీరు కూడా అలా చేసుకుని ఉంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కావాలంటే ఇది స్మాష్ చేయొచ్చు, అలానే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా ఉంది అని నేను ఒకసారి ఉప్పు చూస్తాను. కావాలంటే మీరు ఉప్పు ముందనే వేసుకోవచ్చు, తర్వాతనే వేసుకోవచ్చు.
బిజినెస్ కాదండి, మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పాను. బిజినెస్ అంటే లైక్ మా హస్బెండ్ అయితే మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అండి. మీకు ఒకవేళ దాని గురించి ఎస్ఐపి చేయాలనుకున్నా, లేకపోతే మీకు ఇన్సూరెన్స్ కావాలన్నా, కార్ ఇన్సూరెన్స్ అయినా, లేకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ అయినా, కా ఏమంటారు టర్మ్ ఇన్సూరెన్స్ అయినా, దేనికైనా కూడా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే nine six zero three zero six two zero four ఎయిట్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ దాంట్లో చాలా మీటింగ్స్ ఉంటాయి, లైక్ మీకు ఫైనాన్షియల్ అవేర్నెస్ కోసం కావాలనుకుంటే కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి nine six zero three zero six two zero four eight. Yeah, ఉప్పు అన్నీ సరిపోయాయి. I'm done. So ప్రాపర్గా కుక్ అయింది చూడండి. Okay, so this is how it is. Thank you. Cheers అండి, బాయ్. Thanks for joining.